నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు ఏకకాలంలో 31,000 కోట్ల రూపాయలతో రైతు రుణమాఫీ చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ జగిత్యాల జిల్లా బుగ్గారం, ధర్మపురి మండల కేంద్రాల్లో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చిత్రపటాలకు రైతులు పాలాభిషేకం చేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్,
లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రైతు లేనిదే 2 లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసే క్రమంలో ఈరోజు ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశాల ప్రకారము పాలాభిషేకం చేయడం జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏదైతే ఆర్థిక క్రమశిక్షణ లేని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు రాష్ట్రాన్ని విచ్చలవిడిగా చేసినా గాని గడిచిన 6 మాసాలలో 6 గ్యారంటీల్లో భాగంగా రైతు రుణమాఫీ నినాక మొన్న కేబినెట్ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇది ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, ప్రజాప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన, ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.